Bhuvanagiri లో నైహారా పెట్రోల్ బంక్ లో అగ్ని ప్రమాదం సంభవించింది. డీజిల్ కోసం వచ్చిన లారీలో మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన పెట్రోల్ బంక్ సిబ్బంది నిజంగానే ఇప్పుడు హీరోలయ్యారు. ఎందుకంటే పారిపోకుండా ప్రమాదాన్ని కంట్రోల్ చేయగలిగారు. చాకచక్యంగా మంటలు నార్పేస్తున్న సిబ్బంది దృశ్యాలు అదిగో. Really hats off. మంటలు అదుపులో రావడంతో ఊపిరి పీల్చుకున్నారు స్థానికులు. లేకపోతే పెను ప్రమాదం సంభవించేది. అక్కడ ఉన్న వారందరూ వెంటనే అక్కడ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారిగా డీజిల్ ట్యాంకర్లో నుంచి మంటలు బయటకు వచ్చాయి. ఎవరైనా భయపడి పారిపోతారు, కానీ ఆ వ్యక్తి చూడండి సరిగ్గా మంటల్ని కంట్రోల్ చేస్తున్నారు. సో వెంటనే మంటలు కంట్రోల్లోకి రావడంతో ఇప్పుడు ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా జతయ్యారు. ఎస్, ఆ బంక్ సిబ్బంది ఇంకొక వ్యక్తి కూడా వచ్చాడు మంటలు నార్పడానికి. అతనికి అది ఓపెన్ కాలేదని కూడా బహుశా మళ్ళీ వెళ్ళాడు. కాల్ చేయడానికి, మళ్ళీ తీసుకురావడానికి హెల్ప్ కోసం మళ్ళీ వెళ్ళినట్టుగా తెలుస్తోంది. కానీ ఈ వ్యక్తి మాత్రం అక్కడే ఉండి మంటల్ని అదుపులోకి తీసుకొస్తున్న దృశ్యాలన్నీ కూడా రికార్డ్ అయ్యాయి. ఒకవేళ ఈ వ్యక్తి అలా చేయకపోతే మాత్రం పెను ప్రమాదం సంభవించేది. దట్టు అది పెట్రోల్ బంక్. సరిగ్గా అక్కడే డీజిల్ కోసం వచ్చిన లారీలో, ట్రక్లో ఒక్కసారిగా ట్యాంకర్ నుంచి మంటలు బయటకు వస్తున్న దృశ్యం మనకు కనిపిస్తోంది. రెండు లారీలు మనకు కనిపిస్తున్నాయి. సో ఒక దాంట్లో నుంచి ఒక్కసారిగా ఒక బ్లాస్ట్ అయినట్టుగా మంట వచ్చింది. అప్రమత్తమైన బంక్ సిబ్బంది వెంటనే అక్కడ ఉన్నవన్నీ తీసుకొచ్చి ఆ ఫైర్ సేఫ్టీ ఏదైతే తీసుకొచ్చి ఆ ఎక్స్టింగ్విషర్ని ప్లే మొత్తం స్ప్రే చేయడంతో ఒక్కసారిగా కాస్త మంటలు అదుపులోకి వచ్చాయి. చాలామంది కూడా అందుకే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా పెట్టుకోమని చెప్తారు. ఒకవేళ అనుకోని సమయంలో ఏమైనా ప్రమాదాలు జరిగితే మాత్రం మనంతట మనంగా ఒకవేళ సేవ్ చేసుకోవాలంటే మాత్రం ఇది బాగా పనిచేస్తుంది. సో ఆ వ్యక్తి ఆ టైంకి ఆ ఆలోచన రావడం అనేది మాత్రం చాలా గ్రేట్. వెంటనే ధైర్యంగా ముందుకు వచ్చారు. సో మనకి బయట విజువల్ కూడా మనం చూడండి, రైట్ సైడ్ విజువల్ మనం బయట నుంచి కొంచెం దూరం నుంచి రికార్డ్ చేస్తున్నప్పుడు చాలా ఏకంగా ట్రక్ వెనక భాగం అంతా కూడా మనకి మంటల్లో చిక్కుకున్నట్టుగా మనకు కనిపిస్తోంది. చుట్టూ పొగ అలుముకొని ఉంది. సో అప్రమత్తమైన పెట్రోల్ బంక్ సిబ్బంది మంటలను ఎలా అదుపులోకి తీసుకొస్తున్నారో మనం చూస్తున్నాం. మొదటగా ఒక వ్యక్తి, ఆ తర్వాత ముగ్గురు జతయ్యారు. ఆ ఎక్స్టింగ్విషర్స్ అన్ని తీసుకొచ్చి ఒక్కసారిగా మంటలను అదుపులోకి తీసుకొస్తున్న దృశ్యం మనకు కనిపిస్తోంది. సో జనరల్ గా ఫైర్ వాళ్ళకి మనకి డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేసి అక్కడికి వచ్చేలోపు ఒక్కసారి పరిస్థితిని కంట్రోల్లోకి తీసుకురావడం ఎలా అనేది వీళ్ళ నుంచి మనం చూస్తున్నాం.